గ్రేటర్ వరంగల్ నలభై యో డివిజన్ లో ఇటీవల కురిసిన వర్షానికి ఇంట్లో నీట మునిగిన పేద ప్రజలకు ముఖ్యమంత్రి ప్రకటించిన సహాయ నిధులు వెంటనే చెల్లించాలని కార్పొరేటర్ మరుపల్లి రవి పేర్కొన్నారు వరంగల్ మండల కార్యాలయం ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన వరద బాధితులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు కార్యక్రమంలో నలభై డివిజన్ కార్పొరేటర్లు మరుపల్లి రవి నాయకులు అమీర్పల్లి గౌతమ్ నరసింహ కుందే రాజు మలేష్ సరస్వతి అంజలి మానస ఉమా పాల్గొన్నారు రేవంత్ రెడ్డి తెలంగాణలోని మా నలభై డివిజన్ లోని డికే నగర్ తొట్టి కోరే నగర్ ఉప్పరో కొత్త కుమ్మడి వాడల్లో లోతట్టు ప్రాంతాల్లో రైళ్లన్నీ కూడా జలమయమై ఇంట్లో ఉన్న వస్తువులు నిత్యవసర వస్తువులు ఫర్నీచర్లు అన్ని ఖరాబ్ అయ్యి వరద కొట్టుకోకపోవడం జరిగింది గత మూడు రోజులు వర్షం కురిసినప్పుడు వాళ్ళు మూడు నాలుగు రోజులు పునరావాస కేంద్రంలో ఉండడం జరిగింది అప్పటి వరకు మహానగరపాలక సంస్థ ఆధ్వర్యంలో భోజనం టిఫిన్లు సమకూర్చినారు తప్ప అటువంటి నష్టపోయిన వారికి ఎటువంటి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆర్థిక సాయంగా పర్ణించమకూర్చలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు విపరీతమైన వర్షాలు కోరడం వల్ల వరంగల్ జిల్లా పర్యటనకు విచ్చేసిన మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బీపత్స పరిస్థితులను చూసుకొని వరదలు కొట్టుకుపోయిన వారికి ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ప్రకటించడం జరిగింది ఇలా మా పీడ కుటుంబంలో నివసించే వారికి కొంచెం ఆశలు కలిగినాయి ఏంటంటే మన ముఖ్యమంత్రి వారు పదిహేను వేలు రూపాయలు ఇస్తే మా కుటుంబం అన్న కొంత బాగుపడతాయన్న ఆశతోటి ఎదురు చూస్తున్నప్పటికీ రెండు మాసాలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఎటువంటి పరిస్థితి లేదు వర్షాలు పడగానే అధికారులు వచ్చిండ్రు పోలీస్ యంత్రాంగం వచ్చింది వివరాలన్నీ సేకరించిండ్రు బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు ఆధార్ కార్డు తీసుకున్నారు నష్టపోయింది ఏమని రాసుకొని పోయిండ్రు గత సంవత్సరం కూడా అదే చేసిండు ఈ సంవత్సరం కూడా మరి ఇంతవరకు రాలేదు ఇప్పటికైనా కలెక్టర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా రెవెన్యూ అధికారులు వెంటనే అమలు జరిపి వారి ఖాతాల్లో పైసలు వేయాలని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను ఇప్పటికీ ఇది ఒక విన్నపం ఒకవేళ కాదంటే తప్పనిసరిగా రెవెన్యూ కార్యాలయాన్ని ముసడిస్తామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను अजया लामा अजया लामा अजया